మీర్పేట జిల్లాలు కూడా వెంకటేశ్వర్ నగర్ కాలనీకి సంబంధించిన భార్యని హత్య చేసిన కేసు ఏదైతే ఉందో ఇప్పుడు అదైతే ఆలస్యంగా వెలుగులోకి అయితే వచ్చింది. మీర్పేట్ జిల్లాలు కూడా వెంకటేశ్వర్ నగర్ కాలనీ భార్య హత్య కేసు అయితే ఇప్పుడు కలకలం రేపింది. అయితే భార్యని గురుమూర్తి అనే వ్యక్తి, గురుమూర్తి భర్త, తన భర్త అయితే చంపేయడం అయితే జరిగింది. కిరాతకంగా ముక్కలు ముక్కలుగా నరికేసి అక్కడ కుక్కర్లో ఉడకబెట్టేసి ఎండబెట్టేసి ఇక్కడ ఏదైతే జిల్లాలో కూడా చెరువు ఉందో ఆ చెరువులో అయితే పడేయడం జరిగింది. మళ్ళీ ఎలాంటి అనుమానం రాకుండా పోలీసులకు తనే తన అత్తమామలతో ఎవరైతే సుబ్బమ్మ భర్త వెంకటరమణ సో వీళ్ళతో వెళ్ళి అక్కడ కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నెల 18 మీర్పేట్ పోలీస్ స్టేషన్లో అయితే కంప్లైంట్ ఇచ్చారు. అయితే ఈ నెల 15న సో 15న అయితే ఇక్కడ ఇప్పుడు ఏదైతే మనం విజువల్స్ చూస్తున్నామో సో ఇదే కిచెన్లో ఇక్కడనే కిరాతకంగా నరికేసి ముక్కలు ముక్కలుగా నరికేసి ఇప్పుడు ఎలా అయితే చికెన్ మటన్ కొడతారో సో అలా నరికేసి కుక్కర్లో ఎలాంటి అనుమానం రాకుండా ఇక్కడైతే ఉడకబెట్టడం అయితే జరిగింది. అదే విధంగా అది అయిపోయాక ఎండలో ఎండబెట్టడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ ఏదైతే జిల్లాలో కూడా చెరువు ఉందో ఆ చెరువులో పడేయడం జరిగింది. అయితే ఈ గురుమూర్తి అనే వ్యక్తి ఎక్స్ army, ఇప్పుడైతే drdo ఇక్కడ ఏదైతే మీర్పేట్ drdo ఉందో అందులో అయితే వర్క్ చేస్తున్నట్టు అయితే కూడా తెలుస్తుంది. సో ఇక ఎలాంటి అనుమానం రాకుండా తన భార్య కూడా కొంచెం ప్రెగ్నెన్సీతో ఉంది, దీనికి అతను చాలా అనుమాన పడుతున్నారని చెప్పేసి గతంలో కూడా కొంచెం గొడవలు కూడా ఉండేటి అని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చెప్తూ ఉన్నారు. సో అయితే మంచిగానే ఉండేవాళ్ళు, బట్ సడన్ గా ఇలా అయిపోయింది. అదేవిధంగా వీళ్ళిద్దరికైతే ఒక పాప బాబు, సో వీళ్ళిద్దరు కూడా ఇక్కడ ఉన్న నియర్ బై స్కూల్లో కూడా చదువుతున్నారు, మంచిగా ఆనందంగా ఉండేవాళ్ళు. కానీ సడన్ గా వాళ్ళ భర్తకు ఒక అనుమానం వచ్చింది. గత కొన్ని రోజులుగా అయితే ఇలాంటి గొడవలు జరుగుతున్నాయి. అయితే మనం చూస్తున్నాం ప్రజెంట్ ఇదే ఇంట్లో ఉండేవాళ్ళు. మనం ఇక్కడ కిచెన్లో నుంచి చూసుకున్నట్లయితే కూడా ఎలాంటి అనుమానం రాకుండా అంటే నియర్లీ 2 ట్యాంకులు 3 ట్యాంకుల వాటర్తో అయితే అన్ని క్లీన్ చేసినట్లు కూడా మనకైతే అర్థమవుతుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చెప్తున్నారు. ఇక్కడ ఓనర్స్ని కూడా అడిగితే ఓనర్స్ ఆ సమయంలో మేము లేము, మేము లేని సమయంలో చూసి ఇలా చేయడం అయితే జరిగింది. అతను వాళ్ళ భార్య అంటే ఒక 2-3 సార్లు కూడా గొడవ పడ్డారు, కానీ మరీ ఇంతలా అవుతుందని అయితే అనుకోలేదని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా అంటున్నారు. తను కూడా చాలా బాగుండేది, అంటే ఎలాంటి గొడవలు పెట్టుకునేది కాదు. ఇక్కడ ఉన్న చుట్టుపక్కల కూడా ఎలాంటి గొడవలు పెట్టుకునేది, ఎప్పుడైనా వాళ్ళ పిల్లలతో కిందికి వచ్చి నార్మల్గా అక్కడ కొంచెం టైం స్పెండ్ చేసేది, వాళ్ళ పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చాక ఇక్కడ ఆడుకునేది అని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్న ఎవరైతే ఇక్కడ ఉన్న స్ట్రీట్ మెంబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళైతే చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే కనుక gurumurthy అనే వ్యక్తి ఎక్స్ army అని కూడా చెప్తున్నారు. సో ఎక్స్ army ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఇక్కడ drdo ఏదైతే ఉందో సో అందులో ఒక ఎంప్లాయీ. సో అతను సడన్ గా ఇట్లా చేయడం కూడా అసలు దారుణం అని చెప్పొచ్చు. ఇప్పుడు పోలీసులకు కూడా ఇది ఒక సవాల్గా మారిందని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు పోలీసులు కూడా చాలా ఎంక్వైరీ అయితే చేస్తున్నారు. నిజానిజాలు ఏంటి, అసలు ఎలా చేశాడు, ఎప్పుడు చేశాడు, ఆయన అసలు ఆ ముక్కలు ముక్కలుగా నరికి ఆ చెరువులో కూడా ఎక్కడ పడేశాడు, అవిటిని కూడా స్వాధీనం చేసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అవిటిని కూడా ఇప్పుడు ఎంక్వైరీ అయితే చేస్తున్నారు. సో ఎలా ముక్కలు ముక్కలు చేసిన వాటిని కూడా అసలు ఎలా ఎక్కడ ఎండబెట్టాడు, ఏం చేశాడు, మరి ఓనర్స్ కూడా ఆ సమయంలో ఉన్నారా లేదా అనేది కూడా ఓనర్స్ కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. ప్రజెంట్ మనం చూసినట్లయితే కనుక ఓనర్స్ అయితే లాక్ వేసుకొని అయితే లోపల ఉన్నట్లయితే మనకు అర్థమవుతుంది. అయితే వాళ్ళు కూడా ఓనర్స్ ఏమని చెప్తున్నారు అంటే మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే అక్కడ మేము ఆ సమయంలో అయితే లేము అని చెప్తున్నారు. అయితే ఇతను కూడా మరి ఏదన్నా గూగుల్లో అలాంటిది సెర్చ్ చేశాడా అంటే ఇలా చంపేశాక ఒకవేళ ఇదే కనుక తను చేసి ఉంటే సో మరి ఇలా చేస్తే ఎలాంటి ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి ఎలాంటి ఆధారాలు దొరకకుండా అయితే చేయడం అయితే జరిగింది. అంటే అట్లీస్ట్ ఒక వెంట్రుక అయినా కానీ ఎలాంటి బ్లడ్ మార్క్ ఉన్నా కానీ సో దొరకడం అయితే జరుగుతుంది. కానీ అతను ఎలాంటి బ్లడ్ మార్క్ లేకుండా ప్రతి ఒక్క చోట అంటే కిచెన్లో కానివ్వండి, మనకి అక్కడ బెడ్రూమ్లో కానివ్వండి, మనం ఇక్కడ విజువల్స్లో చూసినట్లయితే కనుక ఎలాంటి ఆధారాలు లేకుండా అయితే మనకి అతనైతే క్లీన్ చేయడం అయితే జరిగింది. అదే విధంగా ఇక్కడ ఉన్న వాళ్ళు ఏం చెప్తున్నారంటే డైలీ అంటే చాలా నీళ్ళు అయితే వాటర్ అయితే చాలా ఒడిసేటి అని అంటే అక్కడ అయిపోయేటివి అని చెప్తున్నారు. అంటే నీళ్ళు మనకి ఒక ట్యాంక్ వచ్చేసి డైలీ మనకి 2 డేస్ వరకు అయితే వస్తున్నాయి. కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక డైలీ 2-3 ట్యాంకుల వాటర్ అయితే ఒడుస్తుందని చెప్పేసి కూడా మనకు చెప్తూ ఉన్నారు. అయితే అదే విధంగా మనకి ఇక్కడ పక్కన రూమ్ కూడా చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ పక్కన కూడా ఒక రూమ్ అయితే ఉంది. నియర్లీ ఇది ఒక 2 BHK అని కూడా చెప్పుకోవచ్చు. ఇందులో కూడా ఇదైతే ఖాళీగా ఉంది. ఇక్కడ మనం చూడొచ్చు, ఇది కూడా వచ్చేసి అయితే ఒక బెడ్రూమ్, అంటే దాని పక్కన ఉన్న రూమ్ ఇది. ఇది కూడా సేమ్ ఇదే విధంగా ఆ రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు ఇదే ఏ విధంగా అయితే ఉందో సేమ్ ఇదే విధంగా వాళ్ళ ఇల్లు కూడా ఉంటుందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ కిచెన్ చూస్తున్నాం కదా, సేమ్ ఇదే విధంగా అది కూడా కిచెన్ ఇంతే ఇదే సైజులో అయితే కిచెన్ ఉంటుంది. సో ఇదే ఇలాంటి కిచెన్లోనే అతనైతే కుక్కర్లో అయితే ఏవైతే ముక్కలు ముక్కలుగా నరికిన ఏవైతే ఉంటున్నాయో ఆ బాడీకి సంబంధించిన ముక్కలు ముక్కలుగా నరికిన ప్రతి ఒక్కటి ఇలాంటి కిచెన్లోనే ఉడకబెట్టడం అయితే జరిగింది ఆ కుక్కర్లో అనేది ఉంటుంది. సో ఇక్కడనే మళ్ళీ ఇప్పుడు మనకి బెడ్రూమ్ కూడా చూసుకోవచ్చు. సేమ్ ఇదే విధంగా ఒక చిన్న హాల్, అదే విధంగా ఇక్కడ ఒక బెడ్రూమ్, అదే విధంగా ఇంకొక బెడ్రూమ్. అంటే ఇది ఒక వచ్చేసి మనకు ఓవరాల్గా 2 BHK అని అయితే చెప్పుకోవచ్చు. సో ఇలాంటి బెడ్రూమ్లోనే ఇలా సంఘటన అయితే జరిగింది. అయితే ఆ gurumurthy అనే వ్యక్తి సో ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే కనుక 15న ఈ తన భార్య ఎవరైతే వెంకట మాధవి ఉన్నారో సో మాధవిని అయితే అతి కిరాతకంగా చంపాడని అయితే చెప్పొచ్చు. సో ఇదైతే చాలా బాధాకరమైనది కూడా మనం అనుకోవచ్చు. అసలు తను చాలా మంచిదని చెప్పేసి కూడా ఇక్కడ కాలనీ ప్రజలైతే చెప్తూ ఉన్నారు. అంటే వాళ్ళు మాట్లాడడానికి కొంచెం ఇబ్బంది పడవచ్చు అనుకోండి, బట్ ఇక్కడ ఉన్న వాళ్ళైతే చాలా మంచిది, కిందికి వచ్చినప్పుడు బాగా మాట్లాడేది, అసలు అలాంటిది ఏం లేకుండే, బట్ తను ఎందుకు అలా చేశాడో మరి తను అంటే కొంచెము సైకో వ్యక్తి లాగా అయితే చేయడం అయితే జరిగింది అని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్న వాళ్ళైతే మాట్లాడుతూ ఉన్నారు. మనం అంటే ఓవరాల్గా మనం ఇంకొకసారి కూడా ఇక్కడ ఇల్లుది చూసుకున్నట్లయితే కనుక ఇల్లు కూడా ఎంత ప్రశాంతంగా ఉంది ఏంటి అనేది కూడా చూడొచ్చు. కాలనీ కూడా మనకి ఇక్కడ కాలనీ చూసుకున్నా కానీ ఎంత ప్రశాంతంగా ఉందో ఇక్కడైతే చూడొచ్చు. అదేవిధంగా అంటే మనకి ఇక్కడ కిచెన్ల నుంచి చూస్తే కనుక ఎలాంటి ఆధారాలు అయితే ఇక్కడ మనకైతే ఇక్కడ అసలు దొరకడానికి ఛాన్స్ కూడా లేదు. కానీ ఇక్కడ వాళ్ళు ఏదో ఇంకా కుక్ చేసుకోవడానికి రెడీగా ఉన్నట్లయితే మనకి ఇక్కడ విజువల్స్ ఇక్కడ మనకైతే చూడడానికి అయితే ఉంది. వాళ్ళు చూడడానికి కూడా మంచి నీట్గా అయితే అన్ని పెట్టుకు ఉన్నారు. అంటే వాళ్ళకు ఒక ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళకి పిల్లలకి సంబంధించిన బ్యాగ్స్ కానివ్వండి, బుక్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటైతే మనకి ఇందులో అయితే కనిపిస్తున్నాయి. సో ఇలా మంచి కుటుంబంలో మరి అతనికి ఒకటేసారి సడన్ గా ఎందుకు ఇన్ని డేస్ తర్వాత ఇలా అనిపించింది అంటే మ్యారేజ్ ఇన్ని ఇయర్స్ అయినాక కూడా ఇన్ని డేస్ బాగుండి ఒకటేసారి సడన్ గా ఇలా చేయడానికి కారణం ఏంటి అనేది కూడా పోలీసులు అయితే ఇప్పుడు ఎంక్వైరీ చేస్తున్నారు. ఇప్పుడు పోలీసు పరిధుల్లో అయితే ఉన్నారు. సో పోలీసులు ఎంక్వైరీ చేశాక మరి నిజానిజాలు ఏంటి అనేది కూడా బయటకు వస్తాయి. అదే విధంగా ఇక్కడ ఉన్న ఎవరైతే ఓనర్స్ ఉన్నారో ఓనర్స్ని, అమ్మాయి వాళ్ళ ఇప్పుడు మాధవి వాళ్ళ తల్లిదండ్రులని, అదేవిధంగా ఈ అబ్బాయికి సంబంధించిన ఇప్పుడు బంధుమిత్రులు ఎవరైతే ఉంటారో సో ప్రతి ఒక్కరినైతే ఎంక్వైరీ అయితే చేస్తున్నారు. సో ఈ ఎంక్వైరీలో అయితే ఇప్పుడు ఫైనల్గా అయితే నిజానిజాలు ఇంకా ఏమున్నాయి ఏంటి, ఇంకా ఇతనితో పాటు ఇంకెవరైనా ఉన్నారా, మరి ఎవరైనా ఉండి చేయించారా, ఇతనితో పాటు ఇంకా ఇప్పుడు ముక్కలు ముక్కలుగా నరికినప్పుడు కూడా ఎవరైనా సహాయం చేశారా ఏంటి అనేది ప్రతి ఒక్కటి అయితే తొందరలోనే వెలుగులోకి అయితే రాబోతున్నాయి. అంటే ఇది ఆలస్యంగా వచ్చినప్పటికీ కూడా సో అతనైతే ఇది చేయడం అనేది చాలా దారుణం అని అయితే చెప్పుకోవచ్చు. ఇలా ముక్కలు ముక్కలుగా నరకం మనం నార్మల్గా చూస్తూ ఉంటాము. నార్మల్గా అయితే ఏదైనా ఇచ్చి చంపేయడం కానివ్వండి, నార్మల్గా సూసైడ్ అంటే ఇలా ఏదైనా తోసి వీసి చంపేయడం కానివ్వండి, ఇట్లాంటివి మనం చూస్తుంటాం. కానీ ఇలా ముక్కలు ముక్కలుగా నరికి చంపేయడం అనేది చాలా రేర్ కేసెస్లో అయితే మనం చూస్తుంటాం. కానీ ఇది ఒక దారుణమైన స్థితి, ఒక కిరాతకంగా చంపేశాడని కూడా మనం అనుకోవచ్చు. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే మీర్పేట్ పోలీస్ స్టేషన్లో ఇప్పుడు నిజానిజాలు ఏంటి అనేది కూడా తొందరలోనే బయటకు రానున్నాయి. ప్రస్తుతం జిల్లాలో కూడా చెరువు వద్ద అయితే ఉన్నాము. అయితే ఇప్పుడు ఏదైతే మీర్పేట జిల్లాలు కూడా వెంకటేశ్వర్ నగర్ కాలనీకి సంబంధించిన ఎవరైతే ఇప్పుడు భార్యని హత్య చేసిన కేసు ఏదైతే ఉందో ఇప్పుడు అదైతే ఆలస్యంగా వెలుగులోకి అయితే వచ్చింది. ఇప్పుడు కలకలం రేపుతుంది. అయితే ఆ భార్యను చంపేసిన భర్త ఎవరైతే అతను gurumurthy అనే ఆ వ్యక్తి ఉన్నాడో తన భార్యని వెంకట మాధవి అనే తన భార్యను అయితే చంపేయడం అయితే జరిగింది. అయితే ఇది అత కిరాతకంగా చంపేయడం జరిగింది. సో ముక్కలు ముక్కలుగా నరికి అంటే ఫస్ట్ తనని గొడ్డలతో తననైతే కిరాతకంగా కొట్టి చంపేయడం అయితే జరిగింది. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక తనని ముక్కలు ముక్కలుగా నరికిన తర్వాత ఈ కిచెన్లో ఏదైతే కుక్కర్ ఉంటుందో ఆ కుక్కర్లో కూడా ఉడకబెట్టిన అని చెప్పేసి అతనైతే స్టేట్మెంట్ అయితే ఇస్తున్నాడు. అయితే ఆ ఉడకబెట్టిన ముక్కల్ని కూడా ఎండబెట్టాను. ఎండబెట్టిన తర్వాత ఇక్కడ ఇప్పుడు ఏదైతే మనం చెరువును చూస్తున్నామో ఆ చెరువులో అయితే పడేయడం అయితే జరిగింది. అయితే ఇక్కడ చెరువులో పడేసిన తర్వాత కూడా ఇప్పుడు అసలు ఎలాంటి అనుమానం రాకుండా తనే పోలీసులకు అయితే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తనే మీర్పేట్ పోలీసులకు తన అత్తమామలు ఎవరైతే మాధవి వాళ్ళ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో సుబ్బమ్మ, అదేవిధంగా తన భర్త వెంకటరమణ, సో వీళ్ళతో పాటు వెళ్ళి అది కంప్లైంట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు ఆ గురుమూర్తి అనే వ్యక్తి కూడా వాళ్ళిద్దరికి కూడా ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు, ఒక బాబు ఒక పాప. వాళ్ళు కూడా ఇప్పుడు స్కూల్లో అయితే చదువుతున్నారు. అయితే మనం చూసుకున్నట్లయితే కనుక ప్రజెంట్ ఇప్పుడు ఏదైతే చెరువు ఉందో, జిల్లాలు కూడా చెరువు ఏదైతే ఉందో మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఈ జిల్లాలో కూడా చెరువుల్ని ముక్కలు ముక్కలుగా నరికిన ఏవైతే పీసెస్ ఉంటాయో ఆ పీసెస్ని అయితే పడేసానని చెప్పేసి కూడా అతనైతే స్టేట్మెంట్ అయితే ఇస్తున్నాడు. ప్రజెంట్ మనం ఇక్కడ కూడా చూడొచ్చు జిల్లాలు కూడా చెరువు అయితే ఏ విధంగా అయితే ఉందో. అదేవిధంగా విజువల్స్ లో కూడా మనం వాళ్ళ ఇల్లు, ఇంటి విజువల్స్, వాళ్ళ రూమ్ విజువల్స్ కూడా చూసాము. వాళ్ళ రూమ్ ఎంత శుభ్రంగా ఉంచుకున్నాడు ఏంటి అనేది అయితే, అంటే ఫోరెన్సిక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళని ఎలాంటి అనుమానం రాకుండా సో అతనైతే పక్కా పగడ్బందీగా ప్లాన్ చేసి మరీ చంపాడని అయితే మనకు అర్థమవుతుంది. ఎలాంటి బ్లడ్ మార్క్, ఎలాంటి షాంపిల్స్, అంటే ఎలాంటి ఇప్పుడు హెయిర్ కూడా చిన్న వెంట్రుక కూడా దొరకకుండా అయితే క్లీన్ చేయడం అయితే జరిగింది. అయితే అతను ఏదైతే ఆ 2 ట్యాంకుల నీళ్లు, 3 ట్యాంకుల వాటర్ ఏవైతే ఉంటాయో అన్నిటితో పాటు టోటల్ క్లీన్ చేయడం అయితే జరిగింది. అక్కడ ఓనర్స్ కూడా మనం ఎంక్వైరీ చేసినట్లయితే కనుక ఓనర్స్ కూడా మాకు ఎలాంటిది తెలియదు, మేము లేని సమయంలోనే ఇదంతా చేశారు అని చెప్పేసి కూడా ఓనర్స్ కూడా మాట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా అక్కడ ఉన్న కాలనీ మెంబర్స్ కూడా తన గురించి ఎంక్వైరీ చేస్తే కనుక అతను ఎక్స్ army, అతను ఇప్పుడు ప్రజెంట్ drdo అయితే ఒక ఎంప్లాయీగా అయితే వర్క్ చేస్తున్నాడు. సడన్ గా మరి ఇలా ఎందుకు జరిగింది అనేది అయితే చాలా మాట్లాడుతున్నారు. అయితే ఇక్కడ ఇలాంటి మళ్ళీ అనుమానం రాకుండా వాళ్ళ అమ్మా నాన్న, అంటే వాళ్ళ మాధవి వాళ్ళ అమ్మా నాన్నతోనే వెళ్ళి, ఇలా అత్తమామలతోనే వెళ్ళి ఇక్కడ కంప్లైంట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మీర్పేట్ ఏదైతే పోలీస్ స్టేషన్ ఉందో, సో మీర్పేట్ పోలీస్ స్టేషన్లో అయితే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ప్రజెంట్ మనం చూసినట్లయితే కనుక ఇక్కడ జిల్లాలో కూడా ఏదైతే చెరువు ఉందో ఈ చెరువులోనే పడేశాడని చెప్పేసి కూడా తనే స్టేట్మెంట్ అయితే ఇస్తున్నాడు. సో తనైతే ఒక ఎక్స్ army గా ఉండి ఇప్పుడైతే ఇక్కడ ఉన్న ఏదైతే మీర్పేటలో ఉన్న drdo ఏదైతే ఉందో అందులో ఒక సెక్యూరిటీ అయితే వర్క్ చేస్తున్నట్లయితే తను చెప్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే కనుక ఏదైతే ఇప్పుడు జిల్లాలు కూడా చెరువు ఉందో ఈ చెరువులోనే ముక్కలు ముక్కలుగా నరికి ఏదైతే అంటే ఫస్ట్ తనని ఒక అనుమానం, చిన్న చిన్న అనుమానాలు అన్నట్టు, అంటే తను కొంచెం ప్రెగ్నెన్సీ ఉందని చెప్పేసి ఇలాంటి అనుమానాలు, ఇలాంటి రూమర్స్, అంటే వేరే వాళ్ళు చెప్పిన మాటలు వినేసి తను నిజం అనుకోని, అంటే ఇది నిజానిజాలు ఏంటి అనేది అయితే ఇప్పుడు పోలీస్ ఎంక్వైరీలు అయితే బయటపడనున్నాయి. అయితే అతను కూడా ఇలాంటి అనుమానాలు అనుమానాస్పదంగా అయితే తనను చంపేయడం అయితే జరిగింది. అంటే తను ఫస్ట్ ఏదైతే రోకల్ ఏదైతే ఉంటుందో అంటే దాంతో కొట్టి తలకాయ అంతా పచ్చడి పచ్చడి చేసేసి మళ్ళీ ఏవైతే పీసెస్ ఉంటాయో, అంటే నార్మల్ అయితే నరికిన ఏవైతే ఆ పీసెస్ ఉంటాయో అవన్నీ పీసెస్ని అయితే ఒక చికెన్ మటన్ ఎలా ఉడకబెడతారో ఆ విధంగా అయితే ఉడకబెట్టడం అయితే జరిగింది. ఇతను ఆ ఉడకబెట్టిన ముక్కలని కూడా ఏదైతే అంటే కొంచెం ఎండలో ఎండబెట్టడం జరిగింది. ఎండబెట్టిన తర్వాత ఆ ముక్కలను అన్నింటినీ తీసుకొచ్చేసి అంటే ఎలాంటి స్మెల్ రాకుండా మళ్ళీ ఎలాంటి అనుమానం రాకుండా ఉండాలని చెప్పేసి వీటిని అయితే ఎండలో ఎండబెట్టడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ మళ్ళీ ఎలాంటి అనుమానం రావద్దని చెప్పేసి అక్కడ మొత్తం క్లీన్ చేయడం జరిగింది. అంటే టోటల్ వాటర్తో పాటు ఇంకా ఏవైతే కెమికల్స్ ఉంటాయో, అంటే అతను ముందే గూగుల్లో అదే విధంగా అంటే యూట్యూబ్ ఇట్లాంటి దాంట్లో అయితే సెర్చ్ చేసినట్టున్నాడు. అంటే ఇట్లా ఇలా ఉంటుంది ఏంటి, ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయాలి అనేది కూడా గట్టిగా సెర్చ్ చేశాడు. సో సెర్చ్ చేసిన తర్వాత ఇలా చేశాడేమో మరి. ఎందుకంటే ఇప్పుడు ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా ఎలాంటి చిన్న క్లూ కూడా దొరకడం లేదు. అంటే చిన్న క్లూ కూడా దొరకకుండా అలా జాగ్రత్త పడ్డాడు. సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కనుక పోలీసులు అయితే గట్టి ఎంక్వైరీ అయితే చేస్తున్నారు. అయితే ప్రజెంట్ మనం చూసినట్లయితే కనుక తనను అంటే తన వెనకాల కూడా ఇంకెవరైనా ఉన్నారా, ఎవరైనా ఉండి చేయించారా ఏంటి అనేది కూడా నిజానిజాలు కూడా బయటపడనున్నాయి. సో మనం వాళ్ళ ఇంటి విజువల్స్ కూడా చూసాము. వాళ్ళ ఇప్పుడు ఎవరైతే పేరెంట్స్ ఉంటారో, అంటే వాళ్ళ సంబంధించిన పేరెంట్స్ ఉంటారో వాళ్ళైతే ఇప్పుడు అంటే చాలా ఆందోళనకు గురయ్యారని కూడా చెప్పొచ్చు. ప్రజెంట్ వాళ్ళు ఇంటి దగ్గర అయితే ఉన్నారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే కనుక చెరువు దగ్గర అయితే ఇక్కడ ఇది పరిస్థితి.
తేదీ 18/1/2025 నాడు సుబ్బమ్మ భర్త పేరు వెంకటరమణ అనే మహిళ ఫిర్యాదురాలు పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు ఇవ్వటం జరిగింది. ఆమెకి ముగ్గురు కుమార్తెలు సంతానము. పెద్ద కుమార్తె అయిన మాధవిని సుమారు 13 సంవత్సరాల క్రితము gurumurthy అనే వ్యక్తికి ఇచ్చి మ్యారేజ్ చేయడం జరిగింది. వీళ్ళిద్దరిది కూడా ప్రకాశం డిస్టిక్. gurumurthy అనే వ్యక్తి army లో పనిచేసి రిటైర్ అయ్యి ప్రస్తుతం కంచన్బాగులో సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తుండు. గత 5 సంవత్సరాలుగా మన వెంకటేశ్వర కాలనీ జిల్లెలగూడలో ఉంటుండ్రు. ఉన్న తర్వాత ఆ ఫిర్యాదు ఇచ్చిన సుబ్బమ్మ దాంట్లో ఇచ్చిన కంప్లైంట్ ఏందనగా 16వ తారీఖు ఈ నెల జనవరి 16వ తారీఖు తన కుమార్తె మాధవికి అల్లుడికి గురుమూర్తికి ఇద్దరికి చిన్నపాటి గొడవ జరిగిందని, ఆ గొడవ జరిగితే మధ్యాహ్నం 12 o'clock ఆ సమయంలో ఈ మాధవి ఇంటి నుంచి వెళ్ళిపోయిందని చెప్పి ఫిర్యాదు ఇవ్వగా ఆమె ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడం జరిగింది. అటు కేసు నెంబరు 81/2025. అటు కేసు విచారణలో ఉంది, దర్యాప్తు చేస్తున్నాము.